నమస్తే, NETI DHARANI NEWS కి స్వాగతం. పిఠాపురం పట్టణం జగ్గయ్య చెరువు నందు కోఆపరేటివ్ అర్బన్ మాజీ చైర్మన్ బాలపల్లి రాంబాబు అధ్యక్షతన కాపు జాతి నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా విగ్రహాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా SC corporation director దానం లాజర్ బాబు మరియు సగర కార్పొరేషన్ డైరెక్టర్ మొగిలి అప్పారావు విచ్చేశారు. ఈ సందర్భంగా బాలపల్లి రాంబాబు మాట్లాడుతూ జగ్గయ్య చెరువు ఏర్పడి సుమారు 30 సంవత్సరాలు కావస్తుందని, ఈ సందర్భంగా వంగవీటి రంగా విగ్రహాన్ని యువకులందరూ కలిసి ఏర్పాటు చేయడం జరిగిందని, ఈయన ఒక వర్గానికి కానీ ఒక జాతికి కానీ సంబంధించిన వ్యక్తి కాదని, అందరికీ సంబంధించిన వ్యక్తి అని, అటువంటి వ్యక్తి విగ్రహం ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. ఈ నెల 26న ఆయన వర్ధంతిని అత్యంత ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. అనంతరం SC corporation director దానం లాజర్ బాబు మాట్లాడుతూ బాలపల్లి రాంబాబు ఆధ్వర్యంలో జగ్గయ్య చెరువులో వంగవీటి రాధా విగ్రహం ఏర్పాటు చేయడానికి ఎంతో కృషి చేశారని, వంగవీటి రాధా ఎంతో అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తని, అటువంటి వ్యక్తి విగ్రహం ఏర్పాటు చేయడం ఎంతో ఆనందదాయకమని, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడుతూనే ఆయన వీరమరణం పొందారని అన్నారు. అనంతరం సగర కార్పొరేషన్ డైరెక్టర్ మొగిలి అప్పారావు మాట్లాడుతూ వంగవీటి రంగా ఎంతో మందికి ఆదర్శనీయమని, అటువంటి విగ్రహం ఏర్పాటు చేయడం చాలా సంతోషమని అన్నారు.
జై రంగా గారికి, జై రంగా గారికి, జై రంగా. వంగవీటి మోహన్ రంగా గారికి, వంగవీటి మోహన్ రంగా గారికి, వంగవీటి మోహన్ రంగా గారికి.